Hello friends, welcome to our channel maata muchata. Samantha Akkineni Naga చైతన్యతో విడిపోయిన దగ్గర నుంచి అక్కినేని ఫ్యామిలీకి దురదృష్టం పట్టిందా అంటే అవునని అనాలి. ఆమెతో విడాకులు తీసుకున్న తర్వాత అక్కినేని కుటుంబం నుంచి విడుదలైన ప్రతి సినిమా డిజాస్టర్ ఫ్లాప్స్ అవుతూ వచ్చాయి. అడపాదడప ఒకటి రెండు హిట్లు వచ్చాయి, కానీ అవి అభిమానులను నూటికి నూరు శాతం సంతృప్తిపరచలేదు. మరోపక్క సమంతకి విడాకుల తర్వాత పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ వచ్చిందని, ఆమె రేంజ్ ఇప్పుడు అక్కినేని హీరోలందరికంటే ఎక్కువని సమంత అభిమానులు సోషల్ మీడియాలో చెప్పుకొస్తున్నారు. ఇకపోతే నేడు అక్కినేని నాగార్జున కలలో కూడా ఊహించని పరిణామం చోటు చేసుకుంది. అక్రమంగా చెరువుని ఆక్రమించి మాదాపూర్లో నాగార్జున కట్టుకున్న ఎన్ కన్వెన్షన్ హాల్ని తెలంగాణ ప్రభుత్వం కూల్చేసింది. గడిచిన పదేళ్లలో నాగార్జున బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్దలతో లావాదేవీలు చేసి ఆ అక్రమ కట్టడాన్ని కూల్చివేతకు గురి కాకుండా మేనేజ్ చేస్తూ వచ్చాడు. కానీ రేవంత్ సర్కార్ మాత్రం నోటీస్ కూడా ఇవ్వకుండా హైడ్రా ద్వారా ఎన్ కన్వెన్షన్ హాల్ని నేలమట్టం చేయించింది. ఇది నాగార్జునకి అతిపెద్ద షాక్ అని చెప్పాలి. ఇదంతా శోభిత అక్కినేని కుటుంబంలోకి అడుగుపెట్టిన వేళ విశేషం అని సమంత అభిమానులు సోషల్ మీడియాలో కమెంట్స్ పెడుతున్నారు. ఒక ఆడపిల్లకు అన్యాయం చేస్తే ఇలాంటి పరిణామాలు చూడాల్సి వస్తుందని, ఇది కేవలం టీజర్ మాత్రమేనని, శోభితతో పెళ్లి జరిగిన తర్వాత అసలు సిసలు సినిమా ఉంటుందని, ముందుంది ముసల పండుగ అంటూ సమంత అభిమానులు సోషల్ మీడియాలో నాగార్జునని ఏకిపారేస్తున్నారు. నేడు సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎక్కడ చూసినా నాగార్జున గురించే చర్చ. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలోనే ఈ కట్టడాన్ని ప్రారంభించాడు నాగార్జున. అప్పుడు పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మాత్రం ఎందుకు పట్టించుకుందని, ప్రభుత్వం నాగార్జునను ఏదో కోరిక కోరిందని, దానికి నాగార్జున ఒప్పుకోకపోవడం వల్లే కక్షపూరితంగా ఇలా కూల్చివేతలు పాల్పడ్డారంటూ అక్కినేని అభిమానులు సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే ఈ సంఘటనకు ఏమాత్రం సంబంధం లేని శోభితపై సోషల్ మీడియాలో భారీగానే పోస్టులు వస్తున్నాయి. ఆమెతో naga chaitanya నిశ్చితార్థం చేసుకున్న తర్వాత ఈ సంఘటన జరగడంతో కొంతమంది అక్కినేని అభిమానులు ఆమెపై ట్రోల్స్ చేస్తున్నారు. ఏదో ఒక సంఘటనని ఆధారంగా చేసుకుని శోభితని ఐరన్ లెగ్ అనడం భావ్యం కాదు. ఏదేమైనా శుభం జరిగితే ఆమెని ఇలాగే లింక్ చేస్తారా? లేదు కదా. మరి అశుభం జరిగినప్పుడు మాత్రం ఎందుకు అలా చేస్తారు అంటూ విశ్లేషకులు అభిమానులను ప్రశ్నిస్తున్నారు. శోభిత అక్కినేని కోడలుగా అడుగుపెట్టిన వేళ విశేషం అస్సలు బాగాలేదని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అక్కినేని ఫ్యామిలీకి నటి శోభిత దురదృష్టకరం అని కొంతమంది అయితే నెటిజన్స్ సోషల్ మీడియాలో కమెంట్స్ పెడుతున్నారు. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ భావాలను కమెంట్లో ఖచ్చితంగా మాకు తెలియజేయండి. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.